టౌన్ హాల్ జూబ్లీ లైబ్రరీ కార్యదర్శి, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు ఆధ్వర్యంలో మెయిన్ రోడ్లో గల గాంధీ నెహ్రూ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. భారతదేశ తొలి ప్రధాని, జాతీయ నేత పండిట్ జవహర్లాల్ నెహ్రూ 136వ జయంతిని పురస్కరించుకుని జూబ్లీ లైబ్రరీ రీడింగ్ రూమ్ సమాజ్ టౌన్ హాల్ వారి ఆధ్వర్యంలో జూబ్లీ లైబ్రరీ కార్యదర్శి, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజుచే ఏర్పాటుచేయబడిన కార్యక్రమంలో స్థానిక మెయిన్ రోడ్లో గల గాంధీ నెహ్రూ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్వతంత్ర భారతదేశానికి తొలి ప్రధానిగా దేశాభివృద్ధికి పాటుపడిన గొప్ప నాయకుడని, దేశ ప్రజలందరూ ఈ రోజు ఆయనను తలుచుకుని నివాళులర్పించవలసిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాల్ రాయుడు, టౌన్ హాల్ కార్యవర్గ సభ్యులు మోరా భరద్వాజ, నల్లం శ్రీను, కె సత్యనారాయణ, కోటిపల్లి కేశవరావు, కర్రి కాశీ విశ్వనాథ్, వలవల చిన్ని, లైబ్రేరియన్ విటివి సుబ్బారావు, దేవిశెట్టి రాజా, ఎస్వి రమణారావు తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
ఇయ్యకపోతే మాత్రం అఫీషియల్గా మున్సిపాలిటీ వాళ్ళు ఇబ్బంది పడతారు. మరి ఆయన టైంలో దేశం ఎంతో అభివృద్ధి చెందింది. ఎన్నో పంచవర్ష ప్రణాళికతో ఎన్నో ప్రాజెక్టులు అన్నీ కూడా నిర్మిస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ చిల్డ్రన్స్ డేకి జూబ్లీ రీడింగ్ రూమ్ సమాజ్ తరఫున మరి ఇక్కడ కార్యక్రమం చేసి, మరి స్టూడెంట్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసి భారీ కార్యక్రమం చేసి, ఈసారి స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ ఎగ్జామ్స్ ఉన్నాయి. అంచేత మా కార్యక్రమం కూడా సాయంత్రం 6 గంటల నుంచి పెట్టాం టౌన్ హాల్లో. గ్రంథాలయ వారోత్సవాలు టౌన్ హాల్లో 6 గంటల నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మరి అందరూ కూడా ఈ కార్యక్రమానికి దయించి పాత్రికేయ సోదరులందరూ కూడా రావాలని ఆహ్వానిస్తూ మరి.